తెలంగాణ రాష్ట్రంలో హైకోర్టులో ఓటమి పాలైన తర్వాత సుప్రీంకోర్టు ఎక్కిన వెంకట్రావు గారు ఆయన నామమాత్రుడే. దాని వెనుక ఎన్నో అదృశ్య శక్తులు పనిచేస్తున్నాయి. ఉదాహరణకు land mafia, sand mafia, mine mafia, ఈ మూడు మాఫియాలు కలిసి ఈ తతంగాన్ని ముందుకు నడుపుతున్నాయి. ఎందుకంటే గిరిజనులు ఏకంగా ఉంటే రేపటి నాడు మనం ఏజెన్సీ ఏరియాలో బతకలేదని భయంతో వీళ్ళు ఈ కార్యక్రమాన్ని పూనుకొని, గిరిజనుల మధ్యన చిచ్చు పెట్టి మనకు ఎప్పుడూ అశాంతే ఉండాలా అనే ఆలోచనతోటి పెద్దలు ఈ కార్యక్రమాన్ని చేపడతారు. ఇందులో చాలా పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయి. చిన్నవాటి నుంచి మొదలు పెట్టుకుంటే చీఫ్ మినిస్టర్ వరకు కూడా ఇందులో హస్తాలు ఉన్నాయని తేలుతున్నది. అదే కంప్లీట్ తెలుసుకున్న తర్వాత మా యొక్క చర్యలు, మా యొక్క నిజమైన ఉప్పెన అప్పుడు చూపెడతామని తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.